పది సంవత్సరాలు అయిపోయింది పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రానికి ఒక్క విభజన హామీ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా సాధించుకోలేకపోయాం కారణం కారణం ముందు ఐదేళ్ళు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు ఐదేళ్ళు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మనకు ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో ఇద్దరికీ తెలుసు ప్రత్యేక హోదా లేకపోతే మన రాష్ట్రం ప్రత్యేక హోదా లేకపోతే మన రాష్ట్రం అంధకారం లేకపోతుందని తెలుసు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరాలు ప్రత్యేక హోదా అంటే చంద్రబాబు గారు చెప్పిన మాట సరిపోదు అన్నారు బిజెపి చెప్పిన మాట సరిపోదు అన్నారు ఆ రోజు బీజేపీ ఏమో ప్రత్యేక హోదా అంటే ఆ రోజు చంద్రబాబు గారు చెప్పిన మాట మాకు పదహైదు సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలి అన్నారు కానీ ముఖ్యమంత్రి అయినాక చంద్రబాబు గారు అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు వాళ్ళ మంత్రివర్గంలో వాళ్ళ కేబినెట్ లో మంత్రులు చేశారు మంత్రివర్గంలో భాగమయ్యారు కానీ ప్రత్యేక హోదా గురించి ఒక్కటంటే ఒక్కటి ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు చంద్రబాబు గారు ఆ రోజుల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా జగన్ అన్న గారు ఎన్నో ఉద్యమాలు చేశాడు ప్రత్యేక హోదా కోసం ఆ రోజు ప్రత్యేక హోదా జగనన్న గారు నిరాహార దీక్షలు కూడా చేశారు ఆ రోజు జగనన్న గారు చెప్పిన మాట ప్రత్యేక హోదా రావాలి అంటే మూకుమ్ముడిగా రాజీనామాలు చేద్దాము అన్నారు ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నారు జగనన్న గారు తీరా ఎన్నికలు వచ్చాయి జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక ప్రత్యేక హోదా కోసం ఒక్కసారంటే ఒక్కసారైనా నిలబడ్డారా మాట్లాడారా బీజేపీని నిలదీశారా ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా అంటే ఒక్కటి కూడా చేయలేదు ఒక్కసారి కూడా ప్రజల పక్షాన మాట్లాడలేదు ఒక్కసారంటే ఒక్కసారైనా ముకుమ్ముడిగా రాజీనామాలు చేద్దామన్న జగనన్న గారు ఇప్పుడు ఎందుకు రాజీనామాలు చేయడం లేదు ఇప్పుడు అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు జగనన్న గారే కాదు చంద్రబాబు గారు కూడా ఇద్దరు దొందు దొందే దొందు దొందే ఒకవైపు వైసీపీ ఒకవైపు టిడిపి ఇద్దరిని పెట్టుకుని ఆడుతుంది బీజేపీ పార్టీ ఆలోచన చేయండి బీజేపీ పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే లేడు ఒక్క ఎంపీ కూడా లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్క బీజేపీ ఎమ్మెల్యేని ని గెలిపించలేదు ఒక్క ఎంపీని గెలిపించలేదు అయినా కూడా ఆంధ్ర రాష్ట్రంలో రాజ్యం వెళ్తుంది బీజేపీ పార్టీ ఎలా సాధ్యమైంది ఎలా సాధ్యమైంది ఎందుకంటే ఒకవైపు చంద్రబాబు గారు ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఇద్దరు బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు కాబట్టి పది సంవత్సరాలుగా గులాంగిరి చేశారే పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీకి తొత్తులయ్యారే పోనీ పది సంవత్సరాలలో పది వాగ్దానాలలో ఒక్క వాగ్దానమైనా నిలబెట్టుకోగలిగారా ఒక్క వాగ్దానమైనా ఒక్క హామీ అయినా నెరవేర్చుకోగలిగారా అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా రాలేదు మన రాష్ట్రాన్ని మరి బీజేపీ పార్టీ మనకు ఒక్క హామీ కూడా నెలవేర్చకపోతే మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోతే మనకు పోలవరం ఇవ్వకపోతే మనకు రాజధాని ఇవ్వకపోతే మరి బీజేపీ పార్టీకి ఎందుకు గులాంగిరి చేస్తున్నారు అని అడుగుతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎందుకు గులాంగిరి చేస్తున్నారు ఈరోజు చూస్తున్నాం చంద్రబాబు గారు చంద్రబాబు గారు నిన్న ఢిల్లీ వరకు వెళ్లారు ఎందుకని నిన్న చంద్రబాబు గారు బిజెపి పార్టీ మెప్పు కోసము అమిత్ షా మెప్పు కోసము ఢిల్లీ వరకు పరిగెత్తుకుంటూ వెళ్లారు అక్కడ చూస్తే వాళ్లకు సాష్టాంగ పడ్డాడు చంద్రబాబు గారు బిజెపి మెప్పు కోసము ఎన్ని తిప్పలు పడుతున్నాడు ఇక రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీకి వెళ్తారట ఈయన కూడా అక్కడ సాష్టాంగ పడతాడు ఈయన కూడా ఢిల్లీ వాళ్లకు వంగి వంగి సలాములు చేస్తారు ఎందుకని ఎందుకని ఒకరేమో పాలక పక్షం ఇంకొకరేమో ప్రతిపక్షం ఇద్దరికి బీజేపీ పార్టీ కావాలట ఒకరేమో ప్రత్యక్షంగా పొత్తులు పెట్టుకోవడానికి సిద్ధమయ్యా ఇంకొకరేమో పరోక్షంగా ఎప్పటి నుంచో పొత్తులు పెట్టుకున్నారు ఇద్దరికి బీజేపీ కావాలట ఇద్దరు బీజేపీ కాళ్ళ మీద పడుతున్నారు వంగి వంగి దండాలు చేస్తున్నారు ఎందుకు అని అడుగుతున్నాం ఎందుకు ఏమిటి ఏమిటి ఈ ట్రయాంగులర్ లవ్ స్టోరీ ఏమిటి అని అడుగుతున్నాం పోనీ బీజేపీ పార్టీ మనకేదైనా ఏదైనా చేసింది బీజేపీ పార్టీ పది సంవత్సరాలుగా అధికారంలో ఉంది మనకు ఒకటి కాకపోతే ఒకటన్నా వాగ్దానాలు నిలబెట్టుకున్నారు సరే ప్రత్యేక హోదా కాకపోతే పోలవరం ఇచ్చారు పోలవరం కాకపోతే రాజధాని ఇచ్చారు రాజధాని కాకపోతే ఇంకొకటి చేశారు అంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదే మరి ఒక్క మాట నిలబెట్టుకోలేదు మనకు విశాఖ జోన్ కి రైల్వే జోన్ ఇస్తామన్నారు కడపలో స్టీల్ ఫ్యాక్టరీ చేస్తామన్నారు ఎంత ఎన్నెన్ని మాటలు చెప్పారు ఒక్కటంటే ఒక్క మాట కూడా నిలబెట్టుకోకపోయినా కూడా ఇటు వైసీపీ అటు టీడీపీ ఒక చేత్తోనేమో జగన్మోహన్ రెడ్డి ఇంకో చేత్తోనేమో చంద్రబాబు గారు ఇద్దరితో డాన్సులు చేస్తుంది బీజేపీ పార్టీ ఇద్దరు డ్యోట్లు వాడుతున్నారు బీజేపీ పార్టీతో ఇది ఎక్కడి విచిత్రము అని అడుగుతున్నాం ఒక్కటంటే ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదు ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు అసలు ఆంధ్ర రాష్ట్రంలో అటు పాలక పక్షానికైనా అటు ప్రతిపక్షానికైనా ఇంకా సిగ్గు అభిమానము ఏమైనా మిగులున్నాయా ఎందుకు ఈ బానిసత్వం అని అడుగుతున్నాం ఎందుకీ మానిసత్వం అని అడుగుతున్నాం మనకు బీజేపీ ఒక్కటి కూడా చేయకపోయినా కూడా వాళ్ళ కాళ్ల మీద పడాల్సిన అవసరం ఏముంది మన పాలక పక్షానికైనా మన ప్రతిపక్షానికైనా మన కర్మ కాకపోతే ఏమిటి విచిత్రం అని అడుగుతున్నాం ఆలోచన చేయ నిన్న అసెంబ్లీలో నిన్న అసెంబ్లీలో నిలబడి అసెంబ్లీ సాక్షిగా పాలక పక్షం చెప్తున్న అబద్దాలు బీజేపీ పార్టీ అంట మనకు మనకు ప్రత్యేక హోదా తో పాటు అన్ని విభజన హామీ విభజన సమస్యలు మొత్తము విభజన సమస్యలు మొత్తము పరిష్కరించేశారట ఇక విభజన హామీలన్నీ పరిష్కరించుకోగలిగాము మా సత్సంబంధాల వల్ల పరిష్కరించుకోగలిగాము ఈ సంబంధం ఇలాగే కొనసాగుతుంది ఇక కొట్లాడడానికి ఏముంది అని చెప్పకనే చెప్తున్నారు అంటే అసెంబ్లీ సాక్షిగానే ఈ మాటలు మాట్లాడుతున్నారు అంటే ఇక వీళ్ళని ఏమనాలి అంటే మనకు రావాల్సిన మనకు వచ్చేసినాయా మనకు పోలవరం వచ్చేసిందా మనకు స్పెషల్ స్టేటస్ వచ్చేసిందా ఏమొచ్చిందని ఏమి సాధించుకున్నారని బీజేపీకి అంతగా అంత పొగడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం జగనన్న గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు జగనన్నగారు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఎంత చెయ్య గలిగుండి కూడా ఏమి సాధ్యమైంది ఏం సాధించగలిగారు జగనన్న గారిని వాళ్ళ అభిమానులు పొగుడుతున్నారు కదా పులి సింహము అని పొగుడుతారే మరి ఏమైంది మరి ఏమైంది ఎవరికి పులి ఎవరికి సింహం సాక్షి పేపర్ కి పులా సోషల్ మీడియాకి సింహమా ఏ ఉత్తరించారు ఏది ఒక్కసారి విప్పండి మీ పంజాబ్ బీజేపీ మీద ఒక్కసారి గర్జించండి బీజేపీ మీద మీకు దమ్ముంటే ఒక్కటంటే ఒక్క వాగ్దానం నిలబెట్టుకోలేదే అయినా కూడా ఒక్క మీరు చేయకపోతే మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ద్రోహులుగా మిగిలిపోరా చరిత్ర మిమ్మల్ని క్షమిస్తుందా అసెంబ్లీలో నిలబడి ఈ మాటలు మాట్లాడుతున్నారే ఏం చేతన మీకు కేవలం కేవలం బెదిరింపులు కేవలం బూతులు తిడుతూ సొంత ఆడబిడ్డల్ని బజారు కిడుస్తున్నారు వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు ఇదే చేతనైంది కదా మీకు మీకు పోలవరం సాధించడం చేతనైందా మీకు రాజధాని దిక్కుమాలిన పాలన అంటారా ఇంకో వైపేమో చంద్రబాబు గారు అసెంబ్లీ సాక్షిగా పాలక పక్షము బిజెపితో ఉన్న సంబంధాల వల్ల విభజన హామీలు మొత్తం అన్ని సాధించుకోగలిగాము సమస్యలన్నీ పరిష్కరించుకోగలిగాము అని నిస్సిగ్గుగా అబద్దాలు చెప్తుంటే టీడీపీ పార్టీ ఒక్క మాట మాట్లాడిందా తెలుగుదేశం పార్టీ గురించి చూస్తున్నాం చంద్రబాబు గారు చంద్రబాబు గారిని వాళ్ళు పిలిచారట ఢిల్లీ వాళ్ళు పిలిచారట ఈయన పరిగెత్తుకుంటూ పోయాడట ఇది విచిత్రంగా లేదా పోని పరిగెత్తుకుంటూ పోతే పోయాడు పొత్తు పెట్టుకుంటే పెట్టుకున్నాడు అయ్యా మాకు స్పెషల్ స్టేటస్ ఇస్తేనే మేము పొత్తు పెట్టుకుంటామని ఒక్క కండిషన్ అయినా పెట్టుకోలేకపోయాడా అది లేదు ఎందుకంటే ఆయనకు చిత్తశుద్ధి లేదు కాబట్టి వాళ్ళు పిలిచారట ఈయన పోయారట పిలిస్తే పోవడానికి ఆపుతే ఆగమనడానికి ఈయన ఆంధ్ర ప్రజలకు ప్రతిపక్ష నాయకుడా లేకపోతే బిజెపి కార్యకర్తన ఒక్కరికంటే ఒక్కరికన్నా ఇంగితం ఉందా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక హోదా అన్నది ఎంత ముఖ్యమో ఒక్కరికంటే ఒక్కరికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన ఉందా ఒక్కరికి కూడా లేదు అందుకే చెప్తున్నాం అందుకే చెప్తున్నాం ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది మనకు ప్రత్యేక హోదా సంజీవిని లాంటిది ప్రత్యేక హోదా వస్తే పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎలా ఉంది పరిస్థితి కనీసం బిడ్డలకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి అయినా ఉందా ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎలా ఉండే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఫీజు రీంబర్స్మెంట్ ఉండే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట మీరు ఏది కావాలంటే అది చదువుకోండి మీరు డాక్టర్ అవుతారా మీరు ఇంజనీర్ అవుతారా మీరు ఎంబీఏ చేస్తారా మీరు ఎంసీఏ చేస్తారా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అని రాజశేఖర రెడ్డి గారు భరోసా ఇచ్చారు ఆ రోజుల్లో ఎంత మంది బిడ్డలు ఎంబీఏలు ఎంసీఏలు ఉచితంగానే చదువుకున్నారు డాక్టర్లు ఇంజనీర్లు అయ్యారు ఈ రోజు లక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ లేదు తల్లిదండ్రులే కూలీ నాలీ చేసో అప్పు సపోజ్ చేసో బిడ్డలను చదివించుకోవాలి చదివించుకున్నాక పోని వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయంటే అది లేదు ఈ రోజు మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది బిడ్డల ఉద్యోగాలు లేక చిన్న చిన్న ఉద్యోగాలు పది వేల రూపాయలకు పన్నెండు వేల రూపాయలకు ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే అది అవమానంగా లేదా ఆ రోజు జగనన్న చెప్పిన మాట ఏమిటి ఆ రోజు జగనన్న గారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏడు వేల ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలు వేస్తే ఆ రోజు మీకు సిగ్గులేదా ఏడు వేల ఉద్యోగాలు వేస్తున్నారు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే అని ఆ రోజు ఎద్దేవా చేశాడు ఇదే జగనన్న గారు ఆ రోజు జగనన్న గారు చెప్పిన మాట ఇరవై ఐదు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి వేస్తాను నేను ముఖ్యమంత్రి అయ్యాక అని చెప్పాడు జగనన్న గారు మరి ఏమైంది మెగా డిఎస్సి వచ్చిందా మెగా డిఎస్సి వచ్చిందా ఈరోజు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి లక్షల మంది బిడ్డలు డిఎస్సి కోసం ప్రిపేర్ అయి ఉన్నారు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయి ఉన్నారు ఇప్పుడు కేవలం ఎన్నికలు వచ్చాయి కాబట్టి మెగా డిఎస్సి లేదట ఒక దగా డిఎస్సి కేవలం ఆరు వేల ఉద్యోగాలతో ఒక దగా డిఎస్సి ఇప్పుడు ప్రవేశపెట్టారు అంటే డిఎస్సి ఉద్యోగాలు నోటి రావడానికి ఆరు నెలలు పడుతుంది మరి ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయని తెలిసి ఇప్పుడు ఇచ్చారంటే వీళ్ళకు ఉద్యోగాలు చేయాలన్న భర్తీ భర్తీ చేయాలని చిత్తశుద్ధి ఉందనుకోవాలా లేకపోతే ఎన్నికల కోసం చేసే ఎన్నికల స్టంట్ అనుకోవాలా అందుకే చెప్తున్నాం నిరుద్యోగుల కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది నిరుద్యోగుల కోసం మన యువత కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది ఏదైతే ఈ డిఎస్సి విషయంలో బిడ్డలకు న్యాయం చేస్తున్నారో మెగా డీఎస్సీ అని చెప్పి కేవలం ఆరు వేల ఉద్యోగాలు మాత్రమే ప్రభుత్వం భర్తీ చేస్తుందో దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ వీళ్ళందరూ కలిసి ప్రతిరోజు ఇప్పటి నుంచి ధర్నాలు చేస్తారు మంత్రుల ఎమ్మెల్యేల ఇళ్లని ముట్టడి చేస్తాం ఆఖరికి నేను కూడా నేను కూడా సెక్రటేరియట్ ముట్టడిలో పాల్గొంటానని నిరుద్యోగుల పక్షాన్ని కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం నిరుద్యోగుల ఉద్యోగాల కోసమే పెడతామని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది రాజశేఖర రెడ్డి ఆశయాలను వీళ్ళు నిలబెడుతున్నారా ఒక్క రకంగా అంటే ఒక్క వర్గానికైనా మేలు చేశారా పోనీ రైతులనే చూసుకుందాం పోనీ రైతులనే చూసుకుందాం రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎలా ఉండే వ్యవసాయం రాజశేఖర రెడ్డి గారి హయాంలో వ్యవసాయము పండుగ రాజశేఖర రెడ్డి గారు ఇదే ఇదే జిల్లాలను ఎంతగా ప్రేమించాడు రాజశేఖర రెడ్డి గారు డెల్టా మోడర్నైజేషన్ చేస్తే ఇక్కడ మూడు పంటలు పండుతున్నాయంటే దాంట్లో రాజశేఖర రెడ్డి గారి కృషి లేదా రాజశేఖర రెడ్డి గారి బ్రతికే ఉంటే పోలవరం ప్రాజెక్ట్ ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు ఇక్కడ కూడా వచ్చే ప్రాజెక్టు ఇది ఎప్పుడో పూర్తయిపోవును కదా రాజశేఖర రెడ్డి గారు వెళ్లిపోయాక ఒక్క ముఖ్యమంత్రికి కూడా మళ్లీ చిత్తశుద్ధి లేక పోలవరం ప్రాజెక్టు అటకెక్కింది ఈ పాపం ఎవరిది పాలక పక్షానిది కాదా ఆలోచన చేయండి ఈరోజు కనీసం రైతులకి పంట నష్టపోతే పంట బీమా అయినా ఉందా పంట బీమా అయినా ఉందా నష్ట పరిహారమైనా ఇస్తుందా సర్కారు మరి దీన్ని పాలన అంటారా లేకపోతే దిక్కుమాలిన పాలన అంటారా వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబడాలి అంటే చిత్తశుద్ధితో పనిచేసే నాయకులు ఉండాలి మళ్ళీ చెప్తున్నాం అదే పనిగా నా గుండెలో నిజాయితీ ఉంది కాబట్టి అదే పనిగా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాను నా పుట్టింటికి మేలు చేయాలి అన్న తపన నాలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా అడుగు పెట్టాను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం జరిగేంత వరకు స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా సాధించేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదా కదలదు పోలవరం ప్రాజెక్టు సాధించేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు రాజధాని సాకారం అయ్యేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు మళ్ళీ చెప్తున్నాం ఇవన్నీ సాధ్యం కావాలి అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యం అవుతుంది ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఆ ఏనాడో చెప్పారు మొట్టమొదటి సంతకం తను ప్రధాన మంత్రి అయితే మొట్టమొదటి సంతకం రాష్ట్రానికి చెందిన ప్రత్యేక హోదా ఫైలు మీదనే పెడతాను అని రాహుల్ గాంధీ గారు చెప్పారు ఆలోచన చేయండి ఆ మనిషికి ఆంధ్ర రాష్ట్రం అంటే ఎంత ఇష్టం లేకపోతే మొట్టమొదటి సంతకమే ప్రత్యేక హోదా పెడతా మీద పెడతానని అంటాడు అందుకే చెప్తున్నా అందుకే చెప్తున్నా మనకు ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మనకు పోలవరం ప్రాజెక్టు సాధ్యం కావాలి అంటే ప్రత్యేక హోదా కావాలన్నా పోలవరం కావాలన్నా రాజధాని సాకారం కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అమ్మా ఓట్ల సమయం ఎలక్షన్లు వచ్చాయి మీరు ఓటు వేసే సమయం వచ్చింది ఇప్పుడు ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది అందుకే ఆలోచన చేసి ఓటు వేయండి ఓటు అనేది మీ జీవితాలను మీ బిడ్డల భవిష్యత్తును నిర్ణయించేది అందుకే చెప్తున్నాం ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం ఓట్లు వచ్చాయి కాబట్టి ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి అన్ని లీడర్లు వస్తారు అన్ని పార్టీల లీడర్లు వస్తారు డబ్బులు ఇస్తారు ఏమా డబ్బులు ఇస్తారు ఇస్తారా డబ్బులు ఇస్తారు తీసుకోండి డబ్బులు ఇస్తే తీసుకోండి ఏ పార్టీ వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకోండి శాండ్ మాఫియాని మీ డబ్బులే సంపాదించుకునే మీకు ఇస్తారు లిక్కర్ మాఫియా మైనింగ్ మాఫియా మీ డబ్బులే మీకు ఇస్తారు ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి ఎవరు ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకోండి కానీ ఓటు మాత్రం ఓటు మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి ఓటు మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి మంచి పార్టీకి ఓటేయండి ప్రజల కోసం నిలబడే వాళ్ళను మీరు ఎంచుకోండి ప్రత్యేక హోదా రావాలన్నా పోలవరం రావాలన్నా రాజధాని రావాలన్నా ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం మీరు తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చి చూశారు వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి చూశారు ఏ ఒక్కరు ప్రత్యేక హోదా కోసం పోరాటాలు చేయలేదు ఏ ఒక్కరు ప్రత్యేక హోదా కోసమైనా పోలవరం కోసమైనా రాజధాని కోసమైనా పదేళ్లుగా ఒక్కరంటే ఒక్కరు నిజమైన ఉద్యమం చేసింది లేదు మరిది దగా కాకపోతే దీన్నేమంటారు అందుకే చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ మన పార్టీ కాంగ్రెస్ పార్టీ కి ఓటేద్దాం హస్తం గుర్తు మీద ఓటేద్దాం ఆంధ్ర రాష్ట్రాల హక్కులు ఆంధ్ర రాష్ట్ర హక్కులన్నీ సాధించుకుందాం ఆంధ్ర రాష్ట్ర హక్కులన్నీ సాధించుకుందాం మరొకసారి మరొక్కసారి ఇంతమందిగా ఇంత రెడ్డి బిడ్డ వస్తుంది అని చూడాలి అని వినాలి అని ఆశీర్వదించాలి అని మీ పనులు మానుకొని నా కోసం వచ్చారు మరొక్కసారి ప్రతి అన్నకు ప్రతి చెల్లికి ప్రతి అక్కకు ప్రతి తమ్ముడికి ప్రతి అమ్మకు ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ సిరా సువరించి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది జోహార్ వయస్ఆర్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్దిల్లాలి